Welcome to KTV. Christmas సందర్భంగా థియేటర్లలో సందడే సందడి. అగ్ర కథానాయకులు బరిలో లేరు, కానీ యువతారలు నటించిన పలు సినిమాలు ప్రేక్షకుల ముందుకొస్తున్నాయి. అందులో బలమైన ప్రచారంతో శంబాల ప్రేక్షకుల దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. ఆది సాయికుమార్ కథానాయకుడిగా నటించిన ఈ చిత్రం గురువారం ప్రేక్షకుల ముందుకొస్తోంది. బుధవారం రాత్రి ప్రత్యేక ప్రదర్శనలతోనే ఈ సినిమా సందడి షురూ అవుతుంది. ఈ సందర్భంగా ఆయన తన పుట్టినరోజైన మంగళవారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు. ఈ నేపథ్యంలోనే శంబాల ప్రయాణం గురించి ఆయన పంచుకున్న విషయాలివి. ఇప్పటిదాకా వచ్చిన శంబాల ప్రచార చిత్రాలన్నీ ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించాయి. తొలిసారి ఈ కథ విన్నప్పుడు మీకు కలిగిన అనుభూతిని పంచుకుంటారా అనే ప్రశ్నకు ఈ పేరు చెప్పగానే నాకు భలే నచ్చేసింది. కథ విన్నాక ఇది ఖచ్చితంగా చేయాల్సిన సినిమా అనిపించింది. పైగా పురాణాలతో ముడిపడిన ఇలాంటి కథలు ఇప్పుడు ప్రేక్షకులకు బాగా నచ్చుతున్నాయి. మన పురాణాల్లో శంబాలికి ప్రత్యేకత ఉంది. అదొక స్వచ్ఛమైన ప్రదేశం. అక్కడ ఎటువంటి కల్మషం లేని మనుషులు ఉంటారని ఓ నమ్మకం. అలాంటి ఊరి చుట్టూ సాగే కథే ఈ చిత్రం. ఈ సినిమా చేయాలనుకున్న కొన్ని రోజులకే కల్కి 2898 AD విడుదలైంది. ఆ సినిమాతో శంబాల పేరు మరింత ప్రాచుర్యంలోకి వచ్చింది అన్నారు. ఇక మీ పాత్ర ఎలా ఉండబోతుంది అనే ప్రశ్నకు నేను ఇందులో ఓ జియాలజిస్ట్ పాత్రని పోషిస్తున్నా. ఒక ఉల్క వచ్చి ఓ గ్రామంలో పడితే దాని గురించి పరిశోధన చేయడానికి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నన్ను శంబాల అనే ఊరికి పంపిస్తుంది. ఆ తర్వాత ఏమైందనేది తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. 1980 దశకం నేపథ్యంలో సాగే కథ కావడంతో లుక్స్, కాస్ట్యూమ్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుని నా పాత్రని డిజైన్ చేశారు. విజువల్ ఎఫెక్ట్స్, ప్రొడక్షన్ డిజైన్ ఇలా ప్రతి విభాగం అత్యుత్తమంగా పనిచేసింది అన్నారు. నమ్మకాలకి సైన్స్ కి మధ్య సాగే కథ అని ప్రచార చిత్రాన్ని బట్టి తెలుస్తుంది. ఈ విషయాల్లో మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి అనే ప్రశ్నకు నాకు నమ్మకాలు ఉన్నాయి కానీ మరీ మూఢనమ్మకాలు అయితే లేవు. ఇంట్లో పాటించే చిన్న చిన్న నమ్మకాల్ని విశ్వసిస్తా. విజ్ఞానాన్ని మాత్రం బలంగా నమ్ముతాను. నమ్మకాలు, సైన్స్ ని మించిన విషయాలు ఇందులో ఉంటాయి. అవేమిటన్నది తెరపై చూసి తెలుసుకోవాల్సిందే అన్నారు. ఈ సినిమా ప్రయాణంలో మీకు ఎదురైన సవాళ్లు ఎలాంటివి అనే ప్రశ్నకు ప్రస్తుతం ప్రేక్షకులు సినిమాటిక్ అనుభవాన్ని కోరుకుంటున్నారు. అలాంటి అనుభూతిని ఇచ్చే సినిమాలే వాళ్లకు నచ్చుతున్నాయి. లేదంటే ఓటీటీలో చూసేద్దాం అనే నిర్ణయానికి వచ్చేస్తారు. అది దృష్టిలో పెట్టుకుని ప్రేక్షకుడికి ఓ ప్రత్యేకమైన అనుభూతిని పంచేలా ఈ సినిమా చేయాలనుకున్నాం. అందుకోసం నా మార్కెట్ స్థాయి కంటే రెండింతలు ఎక్కువ వ్యయం చేసి ఈ చిత్రాన్ని రూపొందించారు నిర్మాతలు. ఈ సినిమా దాదాపు రాత్రిల నేపథ్యంలోనే సాగుతుంది. ఆ క్రమంలో చాలా కష్టాలు ఎదురయ్యాయి. ఫస్ట్ లుక్ నుంచి ఈ చిత్రానికి సంబంధించిన ప్రతిదీ ప్రేక్షకులకు నచ్చేసింది. సినిమా విడుదలకు ముందే మేమంతా సంతోషంగా ఉన్నామంటే కారణం ఇదే అన్నారు. ఈ సినిమా ప్రచార కార్యక్రమాల్లో మీ కుటుంబం మొత్తం భాగమైనట్టుంది కదా అనే ప్రశ్నకు నాన్నని మేమే లాగాం. సినిమా వేడుకలో మా అమ్మ కూడా ఓ డైలాగ్ చెప్పారు. ఆ వీడియో చాలా వైరల్ అయింది. కొన్ని సినిమాలకు అన్నీ కలిసొస్తుంటాయి. శంబాల విషయంలో నాకు ప్రతిదీ కలిసొచ్చింది. ప్రేక్షకుల్ని మెప్పిస్తే మేము అనుకున్నది నెరవేరినట్టే అన్నారు. కథానాయకుడిగా 14 ఏళ్ల ప్రయాణాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తోంది అనే ప్రశ్నకు ఇన్నేళ్లు ఆటుపోట్లను ఎదుర్కొంటూ మనుగడ సాధించడం సంతృప్తినిచ్చే విషయం.
ఒక్క సినిమాతో అంతా మారిపోతుందని నాకు తెలుసు. ఆ నమ్మకమే మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించింది అన్నారు. క్రిస్మస్ సందర్భంగా చాలా సినిమాలు విడుదలవుతున్నాయి కదా, ఈ పోటీ గురించి మీ అభిప్రాయం ఏంటి అనే ప్రశ్నకు, ఇది సినిమాకి మంచి సీజన్, అందుకే అన్ని చిత్రాలకి మేలు జరుగుతుందని నా నమ్మకం. మా క్రికెట్ జట్టులో రోషన్ ఓ సభ్యుడు. తన ఛాంపియన్ కూడా ఈ వారమే విడుదలవుతుంది. అది కూడా పెద్ద విజయం సాధిస్తుంది అన్నారు. ఇక కొత్తగా చేస్తున్న సినిమాల కబుర్ల గురించి ఈటీవీ విన్ సంస్థలో సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్ అనే సినిమా చేశా. థియేటర్ కోసమే చేసిన చిత్రం ఇది. త్వరలోనే ఆ సినిమా ప్రేక్షకుల ముందుకొస్తుంది అన్నారు.